వీరభద్రేశ్వర స్వామి దయ వల్ల మనకు కూడా అంటే అక్కడి నుంచే స్టార్ట్ అయింది. మెయిన్ చెప్పాలంటే అది కమిటీ సంగారెడ్డి దాన్ని కూడా ముందుగా ఒకసారి వేసి అడా కమిటీ చేసి తీసుకొని దానికి కూడా ఆ యొక్క అన్న ఆ యొక్క ఏర్పాట్లను కూడా మన సంగారెడ్డి జిల్లా అయినా కూడా ఆ యొక్క టెంపుల్ నుంచి ఆయనే దాన్ని తెలియజేస్తున్నా. ఆ సంగారెడ్డిలో కూడా సంగారెడ్డి నియోజకవర్గ అధ్యక్షునిగా మనకు ఏఆర్ రేవణ సిద్ధప్ప గారు ఏకగ్రీవంగా ఎన్నిక కావడం జరిగింది. దానికి ఆ ఆందోళనలో ఏదైనా కూడా ఒకటి ఏది కూడా కూర్చొని ఇక్కడ పేరు రాయలేదు. ప్రతి ఒక్క దగ్గరికి నేనేం తెలిసిన ఫస్ట్ ఏంటంటే ఒక అధ్యక్షుడిగా ఎన్నుకున్న బట్ట వాళ్ళు మాత్రమే ఆ యొక్క కార్యవర్గం ఆడేది కాబట్టి ఏదైనా కూడా ఆయన ఇష్టం.
కొత్తగా ఎన్నికైనటువంటి మండల నియోజక అందరికీ ఏదైతే ఇప్పుడు తీసుకున్నది నిర్ణయము నరసింహన్న వాళ్ళ బృందం మంచి
ఈ కార్యానికి ఇంకా అందరూ కూడా సహకరిస్తారని మరొకసారి భావించి సదాకాలం భక్తులందరికీ కూడా శుభాశీస్సులు అందజేయండి. హర నమః పార్వతీపతే. శ్రీమద్ జగద్గురు పంచాచార్య మహారాజ్ की, महात्मा बसवेश्वर महाराज की, श्री गंगाधर शिवाचार्य महाराज की। హర నమః పార్వతీపతే శివ హర హర మహాదేవ.
महादेव। श्रीमद् जगद्गुरु पंचाचार्य महाराज की जय। श्री शरणबसवेश्वर महाराज की जय। महात्मा गविसिद्धलिंगेश्वर महाराज की जय। गुरु सांब जय नमः पार्वतीपते शिव महादेव।
ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవలింగాయ నమః. ఓం శ్రీ గురు బసవేశ్వర మహారాజ్ की जय। महात्मा बसवेश्वर महाराज की जय।
గంగాధర స్వామి की जय।
श्रीमद् जगद्गुरु पंचाचार्य महाराज की जय।
स्वामी की
जय। లింగాయతుల ఐక్యత.
వీరశైవుల ఐక్యత వర్ధిల్లాలి.
సమస్త సద్భక్తులందరికీ శివశరణులకు శరణ శరణార్థులు. విశేష రూపకంగా ఈరోజు పత్రికా ఆవిష్కరణ సందర్భంగా మరియు వివిధ కార్యక్రమాలు ఏమి ఉద్దేశించి ఎట్లా ఉన్నదంటే, సామాజికంగా ఫస్ట్ అందరూ కలవాలి, కలిసిన తర్వాతనే అన్ని కార్యాలు అవుతాయి.
ఎవరెవరి సంకల్పము, ఎవరి యొక్క ఉద్దేశము, ఆలోచన, విచారము కలిసినప్పుడే మన లోపల ఆలోచన అనేది ఏర్పడుతుంది. సహజంగా అందరు కూడినప్పుడే సమాజం ఏదో రకంగా రూపం చెందుతుంది. కొన్ని అనుకుంటే కూడా జరిగాయి, కానీ సహజంగా కూడితేనే బాగా సమాజం లోపల, ఎందుకంటే సహజంగా మనము ఉంటేనే సమాజంలో మనం ఏదైనా సాధించడానికి ప్రయత్నం చేయడానికి ఏదైనా సంబంధించిన సేవా కార్యాలకు సహజంగా అయితేనే ఎవరికి కూడా ఇబ్బంది కాకుండా ఉంటాయి. కాబట్టి ఈ సమాజం లోపల మనము భక్తి మార్గంతో పాటు అన్ని రకాలుగా విద్యా, వైద్యము, వివిధ కార్యక్రమాలలో సంబంధించినటువంటి కార్యక్రమాలు కూడా సమాజంలో చేసుకుంటూ పోతే కూడా సమాజము అంటే అందరికీ ఉపయోగపడేది. లింగాయత ధర్మానికి ఒకటి కాకుండా అన్ని ప్రతి మనిషికి కూడా ఉపయోగపడేవంటిదే సమాజం. ఇప్పుడున్న పరిస్థితి లోపల ప్రతి ఒక్కొక్క సంబంధించిన ఒక దానికి సమాజం ఉండాలి. అందులో భాగము మనం సమాజం నుంచి మన నుంచి కూడా ఇతరులకు కూడా ఏదో రకం ఒక సదా సన్మానము, ఉపయోగమైనటువంటి ఒక మనిషి ప్రతి ఒక్కరికి గౌరవం ఇచ్చే ఒక విషయం కూడా మన ద్వారా అందరికీ తెలుస్తుంది. మనం కూడా పిలిచి అందరికి గౌరవం ఇచ్చేటది కూడా మన ధర్మం ఉన్నది కదా. ఎందుకంటే సమాజ కుల ధర్మంలో ఎన్ని ఉన్నప్పటికీ కూడా మానవ ధర్మం అనేది ఒకటి ఉన్నది. కాబట్టి అదే ఉద్దేశం పెట్టుకొని వీరశైవ సమాజము సంగారెడ్డి పట్టణ పల్లె ప్రతి పేరు పేరున సమాజం అందరికీ కూడా ఆహ్వానం చేయాలి. విశేష రూపకంగా 9 తారీఖు రోజు సదాశివపేట బసవేశ్వర మందిరం నుంచి ఆ ఆశ్రమం వరకు, కోడిబెల్లి లింగేశ్వర స్వామి యొక్క క్షేత్రం వరకు ఈ మహాపాదయాత్రానికి పాదయాత్ర చేయడం వల్ల కూడా చాలా విశేషత ఉన్నది. మనం ఇప్పుడు చేస్తలేము, కానీ వెనకటికి ఎవరైనా దేవుళ్ళ కాడికి పోవాలి, ఒక మఠానికి మందిరానికి పోవాలి, ఆశ్రమాలకు పోవాలి అంటే అప్పుడు పాదయాత్ర చేస్తే ఆడికి పోగానే చల్లగా కూర్చోగానే ఆహా అనిపిస్తుంది. సామాన్యంగా నడిచిన దానికన్నా భగవంతుని మీద ధ్యాస పెట్టి ఆ భగవంతుని దగ్గరికి పోతున్నాము అంటే భగవంతుని అనేవాడు కూడా నా గురించి ఇంత కష్టపడుతున్నాడు, ఆడికి నడిచి వచ్చిండు అనేది ఒకటి ఉంటుంది. లేదా ఆ విశేష రూపకంగా ఈ పాదయాత్ర లోపల సమాజము ఇతరుల భక్తులకు కూడా విశేష రూపకంగా ఆహ్వానం చేయడం జరుగుతున్నది. మన సమాజం కాకుండా ఇంకా వివిధ అన్య మతస్థులు కూడా మీరు కూడా ఎవరెవరు రాగలుగుతారు. ఎందుకంటే ధార్మికంగా హిందూ ధర్మం ప్రతి ఒక్కరు, ఎందుకంటే ఆశ్రమాలకు మఠాలకు ఒకటే సమాజం అనేది ఉండదు, అన్ని కులస్తులు భక్తులు ఉంటారు లేదా. కాబట్టి అందరినీ కూడా సభ అందరినీ కూడా కలుపుకుని పోవాలి, అందరినీ కూడా ఆహ్వానం చేయాలి. ఆ విశేష రూపకంగా ఆడ వనభోజన కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్తీక మాసం విశేషం కాబట్టి ఆశ్రమం మందిరం ఉన్నది కాబట్టి ఆహ్లాదకరమైనటువంటి వాతావరణ లోపల ఆ కార్తీక దీపోత్సవాల కార్యక్రమాన్ని కూడా నిర్వహించుకొని సభాముఖంగా అందరికీ కూడా కొందరికి కూడా భక్తులకు కూడా కొందరికి సన్మాన కార్యక్రమం కూడా జరగడం జరుగుతున్నది. 9 తారీఖు రోజు ఈ సమాజం అందరికీ వాళ్ళు వీళ్ళు అనకుండా ప్రతి ఒక్కరికి పేరు పేరున సమాజ సద్భక్తులందరికీ కూడా 9 తారీఖు రోజు బసవేశ్వర మందిరం నుంచి ఆశ్రమం వరకు పాదయాత్ర ఉంటుంది కాబట్టి తమరందరూ కూడా విశేష రూపకంగా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని కూడా దిగ్విజయం చేయాలి. ఎందుకంటే చేసిన కార్యము జనం కనిపిస్తేనే దానికి ఒక ఉల్లాసం వస్తుంది. జనం ఉన్నది అనుకోండి సర్వం ఉన్నట్లే, అంతే కదా. జనంలోనే నలుగురు ఉంటే పరమాత్ముడు, నలుగురు నారాయణ అన్నట్లు. ప్రతి పరమాత్ముడు ఎట్లుంటాడు, కార్యం చేస్తే 10 మంది కనిపించాలి, 10 మంది కనిపిస్తే పరమాత్ముడు ఉన్నట్లే. ఆ విశేష రూపంగా మీరు అందరూ కూడా సహకరిస్తారని భావించి ఈ పత్రికా ఆవిష్కరణానికి.